ఏ, ఎటు పోకు, ఇట్లా నువ్వు తీసుకో, అవి తీసుకో, తీసుకొని బయటకు పడేయ్. పైపులు ఉండేనా ఇంకా? పైపు नहीं है। అరే రే రే రే. పాడు. జరిగినటువంటి సంఘటన గ్రామం దేగామ, మండల్ బజార్హత్నూర్, జిల్లా ఆదిలాబాద్. మరి దేగామ గ్రామ పరిధిలో జరిగినటువంటి ఒక అగ్ని ప్రమాదం. మరి అగ్ని ప్రమాదంకు జరిగినప్పుడు అధికారులకు, ఫైర్ ఇంజన్ మిత్రులకు ఫోన్ చేస్తే మరి ఎవ్వరు కూడా సహకరించకపోవడం ఇది చాలా బాధాకరమైన విషయం మిత్రులారా. ఎన్నో కోట్లాది కోట్ల ఉన్నటువంటి యొక్క పంటలు చేనులో కాలిపోతుంటే కండ్ల ముంగట ఆ బాధను తట్టుకోక రైతు తల్లడిల్లి గోరు అంటూ గోసిల్లినటువంటి యొక్క సమయము ఖచ్చితంగా కల్లారా చూసిన మిత్రులారా. అటువంటిది దానికి మరి సహకరించకపోవడం అధికారులు చాలా బాధాకరమైన విషయం మిత్రులారా. ఈ భారతదేశంలో జై జవాన్ జై కిసాన్ ఎందుకంటారంటే దేశానికి అన్నం పెట్టేవాడే రైతు. మరి ఈ యొక్క ఈ దేశాన్ని ప్రాణ రక్షించేవాడు జవాన్ అని ఖచ్చితంగా అది పెద్దలు అన్నటువంటి ఒక సూత్రాలు. ఇది నిజమని మీ అందరికి కూడా తెలుసు. ఇది జవాన్కి ఎలా.